నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలోని పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో ఇటీవల ఉచిత కంటి వైద్య శిబిరం జరిగింది. ఈ శిబిరంలో కంటి పరీక్షలు నిర్వహించిన వారికి సంఘం ఆధ్వర్యంలో ఉచితంగా కంటి అద్దాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి డీసీఓ గురప్ప ముఖ్య అతిథిగా పాల్గొని కంటి అద్దాలు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత వారంలో సొసైటీ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఉచిత కంటి పరీక్షలు నిర్వహించడమే కాకుండా వారికి ఉచితంగా కంటి అద్దాలు అందించామని చెప్పారు. ఈ కార్యక్రమంలో తిరుపాల్ రెడ్డి, సొసైటీ సీఈఓ గోవర్ధన్ రెడ్డి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోవూరు మండలం పడుగుపాడు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నందు అంతర్జాతీయ సంవత్సరం సహకార సంవత్సరం 2025 పురస్కరించుకొని మొన్న 17 మే మూడవ శనివారం మనము ఉచిత మెగా హెల్త్ క్యాంప్ ఇక్కడ జరపడం జరిగింది. వాసన్ కంటి ఆసుపత్రి నుంచి మంచి డాక్టర్లు వచ్చి ఈ ప్రాంతపు మన పొడుగుపాడు సంఘం సభ్యులు సుమారు 80 మందికి కంటి పరీక్షలు నిర్వహించినాము. ఆ కంటి పరీక్షలలో నిర్వహించడం, ఉచితంగా నిర్వహించడమే కాకుండా సంఘం తరఫున ఈరోజు వారందరికీ కంటి అద్దాలు, మంచి క్వాలిటీ కంటి అద్దాలు మనం ఉచితంగా అందజేయడం జరిగింది. అంతర్జాతీయ సహకార సంవత్సరం పురస్కరించుకొని పొడుగుపాడు సొసైటీలో అనేక కార్యక్రమాలు మనం ఏర్పాటు చేశాము. ఇనమడుగులో గ్రామంలో పెట్రోల్ బంక్ పరిసరాలలో మజ్జిగ చలివేంద్రాలు, అలాగనే 17 మేన ఇక్కడ ఒక ఉచిత మెగా హెల్త్ క్యాంప్, మరి కంటి పరీక్షలు, దంత పరీక్షలు, మరి హార్ట్ ప్రాబ్లం ఉండేవారికి, డయాబెటీస్ ఉన్నవారికి నెల్లూరులోని ప్రముఖ హాస్పిటల్స్ నుంచి వచ్చిన డాక్టర్లు పరీక్షలు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు కూడా మనం నిర్వహించినాము. చెట్లు నాటే కార్యక్రమాలు నిర్వహించినాము. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మిషన్ అనుసరించి ఈ సంఘంలో అనేక కార్యక్రమాలు చేపట్టాము. ఈ సంఘం మంచి అభివృద్ధి పథంలో నడుస్తూ ఉంది. ఈ సంఘానికి ఒక పెట్రోల్ బంక్ కూడా మంజూరైంది ఇనమడుగులో. అలాగే ఇనమడుగు గ్రామంలో world largest grain storage project కింద అనేకమైన మనము వ్యవసాయ సాంకేతిక కార్యక్రమాలు ఇక్కడ అమలు జరుపుతున్నాము. అలాగే ఈ ప్రాంత ప్రజలు ఒక ఎల్పిజి గ్యాస్ గోడౌన్ కూడా అడిగారు. దానికి కూడా మనం ప్రభుత్వానికి చేస్తున్నాం. కోఆపరేటివ్ సొసైటీస్ కేవలం రుణాలు, ఎరువులు ఇవ్వడమే కాకుండా వారి పంటలను ప్రొక్యూర్ చేసుకొని వాళ్ళ సమస్యల్లో పాల్గొంటూ సామాజిక బాధ్యతగా ఇలాగ హెల్త్ క్యాంపులు, చలివేంద్రాలు, మొక్కలు నాటడం, ఈ ప్రాంత అభివృద్ధికి విశేషం కృషి చేస్తున్నాం. కాబట్టి ఈ కోవూరు మండలంలో విస్తరించిన ఈ పడుగుపాటు సంఘంలోని సభ్యులందరూ ఈ సంఘ ఆర్థిక అభివృద్ధికి కృషి చేయాలా, వారి యొక్క దగ్గర ఉండే డబ్బు ఏదన్నా ఉంటే సంఘంలో వచ్చి పెట్టుబడులుగా పెట్టాలా. షేర్ క్యాపిటల్, రికరింగ్ డిపాజిట్లు, సేవింగ్ డిపాజిట్లు, ఫిక్స్డ్ డిపాజిట్లు పెడితే ఇది ఆర్థికంగా బలోపేతమై ఈ ప్రాంత ప్రజలకే ఇది ఉపయోగపడుతుంది. సో ఈ సంఘాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న సంఘ పిఐసి సుబ్రహ్మణ్యం గారికి, మరి ప్రత్యేకించి సంఘ సిఓ గోవర్ధన్ రెడ్డి గారికి, ఈ సంఘాన్ని మంచి అభివృద్ధి పథంలో నడిపించి సూచనలు ఇస్తున్న కావలి డివిజనల్ కోఆపరేటివ్ తిరుపాల్ రెడ్డి గారికి, సబ్ డివిజనల్ ఆఫీసర్ గారికి అందరికీ ధన్యవాదాలు.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్, డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.